బీరకాయ తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. మూకుడు పెట్టి స్టవ్ వెలిగించి అందులో కొద్దిగా నూనె వేయాలి. నూనె ఇలా వేగుతున్నప్పుడు, నూనె ఇలా కాగుతున్నప్పుడు ఇందులో మినపప్పు, శనగపప్పు వేసి కొద్దిగా వేయించాలి. కొద్దిగా ఆవాలు, ఎండుమిరపకాయ, కొద్దిగా జీలకర్ర వేసి ఇప్పుడు కరివేపాకు కూడా వేయాలి. ఇలా పసుపు కూడా వేసి చక్కగా కలిపి ఈ తరిగి పెట్టుకున్నటువంటి బీరకాయ ముక్కల్ని అందులో వేయాలి. ఒకసారి పైన కింద బాగా కలిపి కొంచెం సేపు మూత పెట్టాలి. ఇప్పుడు ఇది ఓపెన్ చేద్దాం. ఒకసారి కలిపి ఉప్పు వేసి, ఉప్పు కొద్దిగా తక్కువగానే వేయండి. బాగా కలపాలి. కూర ఒకసారి కలిపి ఈ తెలగపిండిని తీసుకుని ఇందులో వేయాలి. ఒకసారి కలిపి చూసి ఇంకా వేసేయచ్చు. బాగా కలపాలి. ఇలా బీరకాయ తెలగపిండి కూర సిద్ధమైపోయింది. ఒక 2 నిమిషాలు మళ్ళీ మూత పెడదాం. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కాబట్టి పర్వాలేదు. ఇప్పుడు 5-6 వెల్లుల్లిపాయలు వేయించుకోవాలి. దీని మీద మూత తీసిద్దాం. ఇలా చక్కగా వేగిన వెల్లుల్లిపాయలని ఈ కూరలో పైనుంచి వేసుకోవాలి. చక్కగా వెల్లుల్లిపాయలు కలిపేసి గిన్నెలోకి తీసుకోవాలి.
ఈ విధంగా బీరకాయ తెలగపిండి కూర సిద్ధమైంది. దీన్ని దైవ నివేదన చేసి వడ్డించుకోవాలి. Thank you for watching.